Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం మళ్ళీ ఒక కొత్త వీడియోతో వచ్చేసానమాట. వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఎప్పుడైనా ఒకసారి లేట్ అయినప్పుడు మనం కర్రీ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం. సో మీరైతే ఇకపై బాధపడకుండా ఇలాంటి ఇన్స్టెంట్ కర్రీ అయితే చూసేసేయండి. ఈరోజైతే మనం ఇన్స్టెంట్గా దొండకాయ పచ్చడి అయితే చేయబోతున్నాం అనమాట. అది ఎలానో చూసేసేయండి. ఫస్ట్ అయితే మనం దొండకాయలను అయితే మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే దొండకాయల్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. వాటితో పాటు మనం పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ వెల్లిపాయలని కూడా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే మనం ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని దానిలోకి జీలకర్రని అయితే తీసుకొని ఆ తర్వాత అయితే మనం వెల్లిపాయలని అయితే తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే మనము చింతపండునైతే అయితే తీసుకోవాలి, మంచి టేస్ట్ కోసం, పులుపు కోసం. ఇప్పుడు మనం ఇలా మంచిగా వీటన్నిటిని తీసేసుకున్న తర్వాత కరివేపాకును అయితే తీసుకోవాలి. ఆ తర్వాత మీ కారానికి తగ్గట్టయితే మీరు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఎక్కువ కారం తింటే ఎక్కువ పచ్చిమిర్చి తీసుకోవచ్చు అనమాట. సో ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సూపర్గా ఉంటుంది, ఈజీగా ఇన్స్టెంట్గా అయిపోతుంది. నెక్స్ట్ అయితే మీరు కట్ చేసుకున్న దొండకాయ పీసెస్ని అయితే దీనిలోకి తీసేసుకోవాలి. మీరైతే ఈ మిక్చర్ని అయితే మీరు టోటల్గా పేస్ట్ అయితే అవ్వనివ్వకూడదు, లైట్గా అయితే చాలు. కచ్చాపచ్చిగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా తీసుకొని గ్రైండ్ చేసేయండి. చూపిస్తున్నాను కదా, ఇలా కచ్చాపచ్చిగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ అయితే తీసుకుందాం, దాన్ని మంచిగా హీట్ అవ్వనిద్దాం. ఆ తర్వాత అయితే మనము ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ని కూడా మంచిగా హీట్ అయిన తర్వాత మనం తాలింపు అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండ్ నేను శనగపప్పునైతే తీసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను. అవి కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం కరివేపాకుని తీసుకోవాలి. దీంట్లోకి కరివేపాకు తీసుకోవడం వల్ల హెల్త్కి హెల్త్ ఉంటుంది అండ్ ఆల్సో మంచి ఎరోమా టేస్ట్ కూడా ఇస్తుంది అనమాట. సో కరివేపాకు కూడా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి అయితే పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అయితే మీరైతే ఏదైతే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నారో దాన్ని అయితే మనం దీంట్లోకి యాడ్ చేసుకొని ఆ వాటర్ కంటెంట్ ఏమన్నా ఉంటే అదంతా పోయేదాకా అండ్ దగ్గరికి పడేదాకా అయితే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మనం మొత్తం మంచిగా ఈవెన్గా మిక్స్ అయ్యేలా అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. పసుపు మొత్తం మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా మొత్తం పట్టేలాగా అయితే మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ వాటర్ పోయేదాకా అయితే దీన్ని మంచిగా కుక్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదైతే పూర్తిగా కుక్ అయిపోయిన తర్వాత అయితే మీరు ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ టేస్టీ దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మీరు మొత్తం చట్నీని అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈ వీడియోని అయితే ఫుల్గా చూసేసి మీ ఇంట్లో కూడా ట్రై చేసేయండి. ఏదైనా రోజు లేట్ అయిందంటే భయపడకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటిదాకా.